ప్రభు నామానికి స్తోత్రం చెల్లిస్తున్నామండి. మరొకసారి ఉదయకాలమందు ఈ వాట్సాప్ మెసేజ్ ద్వారా మిమ్మల్తో కలిసి మాట్లాడుటకు, సహవాసం కలిగి ఉండుటకు ప్రభు నాకు ఇచ్చిన అమూల్యమైన తరుణం బట్టి మనం చెల్లిస్తున్నాం. కొంతమంది క్రమంగా చూస్తున్నారు, కొంతమంది మరి అనేక పనుల మీద ఉంటున్నారు. ఏది ఎట్లున్నా వారు టైం ఉన్నప్పుడైనా మీరు చూసి ఆనందించాలని చెప్పి మనం చేస్తున్నాను. ఈరోజు మనం ధ్యానించబోయేటువంటి వాక్యం ఏమనగా కీర్తనలు 73వ కీర్తన 25వ వచనము. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు? నీవు నాకుండగా లోకములోనిది ఏది నాకు అక్కర్లేదు. నీవు నాకుండగా లోకములోనిది ఏది నాకు అక్కర్లేదు. Whom shall I in heaven but you? And earth has nothing I desire beside you. కీర్తనకారుడు అనేక విషయాలు పరిశోధించి పరిశీలించిన తర్వాత ఈ మంచి తీర్మానం చేసుకుంటున్నాడు. అదేమనగా, నీవు నాకుండగా లోకములోనిది ఏది నాకు అక్కరలేదు. విశ్వాసి యొక్క ఆత్మీయ తీర్మానము, the spiritual desire of a believer. చాలామంది ఈ దినాల్లో మరి డిజైర్, స్విఫ్ట్ డిజైర్ అని కారును ఆశిస్తున్నారు. నేను ఆ కంపెనీ అడ్వర్టైజ్మెంట్ చేయడం లేదు, కానీ డిజైర్ అనే మాట చాలా మంచి మాట. ఈరోజు ఈ 73వ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. 73వ కీర్తనలో 28 వచనాలు ఉన్నాయి. అవన్నీ కూడా మనం చదవలేము, కానీ దీన్ని మనము 7 భాగాలుగా విభజించవలసిన వారమై ఉంటున్నాం. మొదటి మరి 11 వచనాల్లో రాబడినటువంటి సారాంశం వచ్చేదంటే, భక్తిహీనుడు అభివృద్ధిని చూచి నువ్వు వ్యసనపడవద్దు. భక్తిహీనుని యొక్క దీవెనలు చూసి నీవు వ్యాకుల పడవద్దు. Do not grumble. ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుందాం. 73వ కీర్తన 3వ వచనము, భక్తిహీనుల క్షేమము నాకు కంటబడినప్పుడు గర్వించు వారిని బట్టి నేను మత్సరపడి తిని. మరణమందు వారికి యాతనలు లేవు, వారు పుష్టిగా ఉన్నారు. ఇతరులకు కలుగు ఇబ్బందులను వారికి కలుగవు. వస్త్రం వలె వారు బలాత్కారము ధరించుకొందురు. క్రొవ్వు చేత వారి కన్నులు మెరకలై ఉన్నవి. ఎగతాళి చేయుచు బలాత్కారము జరుగు కీడును గూర్చి వారు మాట్లాడుదురు. ఆకాశమందు వారు ముఖమెత్తుదురు. వారి నాలుక భూ సంచారము చేయును. వారి మాటలకు అంతం లేదు. భక్తిహీనుని యొక్క ఆశీర్వాదాన్ని చూచి ఒక విశ్వాసి వ్యసనపడకూడదు, వ్యాకుల పడకూడదు. ప్రభువా, నా సంగతి ఏంటి అని ఆలోచింపకూడదు. కొంతమంది మరి విశ్వాసులే గాని భక్తిహీనుని యొక్క స్థితిని, ఆత్మీయ స్థితిని చూచినప్పుడు, వారు పొందుతున్నటువంటి ఆశీర్వాదాలు చూచినప్పుడు దేవుని కూడా నిందిస్తారు. ఇక్కడ ఏమంటున్నారు చూడండి, 11వ వచనంలో, దేవుడు ఎట్లు తెలుసుకొనెను, మహోన్నతునికి తెలివి ఉన్నదా అని వారు అనుకొందురు. మహోన్నతునే ప్రశ్నించేవారు బయలుదేరినారు. మహోన్నతునికి తెలివి ఉన్నదా? నేనెంతో భయభక్తులు కలిగి జీవిస్తున్నాను, నా జీవితం చూడు, వాళ్ళ జీవితం చూడు అని కంపారిజన్ చేసుకుంటారు. ఇది చాలా విచారకరమైందని జ్ఞాపకం చేసుకుందాం. ప్రభువును నిందించవద్దు, వారిని చూచి వ్యసనపడవద్దు. ఇటువంటి పరిస్థితుల్లో కీర్తనకారుడు ఉన్నప్పుడు దేవుడు ఆయనకు మంచి సలహా ఇచ్చాడు. అదేమనగా 16, 17 వచనాల్లో, అయినను దీనిని తెలుసుకొనవలెనని ఆలోచించినప్పుడు నేను దేవుని పరిశుద్ధ స్థలములోనికి పోయి వారి అంతమును గురించి ధ్యానించు వరకు ఆ సంగతి నాకు ఆయాసకరంగా ఉండెను. ఒక ప్రత్యేకమైన స్థలంకి ఒంటరిగా వెళ్ళి దేవుని సన్నిధిలో ఈ విషయాన్ని ఆలోచిస్తున్నాడు. ప్రభువు సన్నిధిలో ఏకాంతముగా ప్రార్థించవలసిన వారమై ఉంటున్నాం. ఈ విషయాన్ని మనం ప్రార్థనలో మనం కనిపెట్టాల. నాలుగవది జ్ఞాపకం చేసుకుందాం. ప్రభువు బోధించినటువంటి మంచి వాక్యం ఏమనగా 18, 19 వచనంలో, నిశ్చయముగా నీవు వారిని కాలు జారు చోటనే ఉంచి ఉన్నావు, వారు నశించినట్లు వారిని పడవేయుచున్నావు. క్షణమాత్రములో వారు పాడైపోదురు, మహాభయం చేత వారు కడముట్ట నశించుదురు. భక్తిహీనుని యొక్క ఆశీర్వాదము తాత్కాలికమైంది. భక్తిహీనుల యొక్క దీవెనలు తాత్కాలికమైంది, కొద్ది కాలం మాత్రమే, టెంపరరీ. ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుందాం. నీతిమంతుని యొక్క ఆశీర్వాదములు శాశ్వతమైనవి, నిత్యమైనవి. భక్తిహీనుని యొక్క తలంపులు అవి అశాశ్వతమైనవి, తాత్కాలికమైనవని మనం జ్ఞాపకం చేసుకున్నాం. ప్రభు సన్నిధిలో ప్రార్థించవలసిన వారమై ఉంటున్నాం. ఐదవది, ఈ విషయాలన్నీ కూడా తెలుసుకున్నప్పుడు ప్రభు ఈ విశ్వాసి ఏం చేయాలంటే, ప్రభు నామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం, దేవుని యొక్క సన్నిధిలో పశ్చాత్తాపడాల. ఆ రీతిగా తలంచకూడదు. తలంచినందువలన ఇక్కడ మరి పశ్చాత్తాపడుతున్నాడు. 22వ వచనములో, నేను తెలివిలేని పశుప్రాయుడనైతిని, నీ సన్నిధిని మృగము వంటి వాడైతిని. పశుప్రాయుడను మృగము వంటి వాడనని తను తానే తెలియజేసుకుంటున్నాడు. ఉదయకాలమందు దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ రీతిగా దుష్ట తలంపులు కలగకుండా, దుష్ట ఆలోచనలు కలగకుండా, అసూయ పడకుండా మరి నువ్వు విశ్వాసి ఏం చేయాలంటే, దేవుని యొక్క బిడ్డ పశ్చాత్తాపడి ప్రార్థన చేయవలెను. దేవుని వాక్యంలో రాబడిన మాటను 23, 24 వచనాల్లో మనం చూసినట్లయితే, అయినను నేను ఎల్లప్పుడూ నీ యొద్దనే ఉన్నాను, నీ కుడి చేయి నన్ను పట్టుకుని ఉన్నావు, నీ ఆలోచన చేత నన్ను నడిపించెదవు, తర్వాత మహిమలో నీవు నన్ను చేర్చుకొందువు. తన ప్రభు నీ కొరకు నా కొరకు పరలోక రాజ్యమును ఏర్పాటు చేశాడు. ప్రభునందు మనం ఎల్లప్పుడూ కూడా నమ్మిక ఉంచవలసిన వారమై ఉంటున్నాం, విశ్వాసం ఉంచవలసిన వారమై ఉంటున్నాం. దేవుడు తన బిడ్డలను ఎప్పుడు కూడా వదిలిపెట్టడు. ఆయన ఉన్నతమైన స్థాయికి తీసుకొని వస్తాడు. నీ ఆలోచనలు నన్ను నడిపించెదవు, ఆలోచన చేత నన్ను నడిపించెదవు, తర్వాత మహిమలో నీవు చేర్చుకొందువు. చివరిగా కీర్తనకారుడు మరి 25వ వచనంలో ఆయన సెలవిస్తున్నాడు. 28వ వచనంలో, నేనైతే దేవుని పొందు ధన్యకరము, నీ సర్వకార్యములు నేను తెలియజేయనట్లు నేను ప్రభు అయిన యెహోవా శరణజొచ్చి ఉన్నాను. నీకైతే దేవుని పొందు ధన్యకరము. It is good to be near to the Lord. ఆయన సన్నిధికి వచ్చి ఎల్లప్పుడూ ఆయనతో మనం సహవాసం చేయవలసిన వారమై ఉంటున్నాం. ఈరోజు ఇటువంటి పరిస్థితులలో భక్తిహీనుని చూచి బాధపడకుండా మనం ఏం చేయాలంటే, ఆయన సన్నిధికి వచ్చి ఆయనతో సహవాసం కలిగి ఉండవలెను. ఆఖరున మరి కీర్తనకారుడు ఒక మంచి తీర్మానం చేసుకున్నాడు. ఈరోజు ప్రతి విశ్వాసి కూడా ఈ తీర్మానం చేసుకున్నాను. అదేమనగా, ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు? నీవు నాకుండగా లోకములోనిది ఏది నాకు అక్కర్లేదు.
లోకాన్ని ప్రేమిస్తున్నావా? మరి క్రీస్తును మనం ప్రేమిస్తున్నావా? క్రీస్తును ప్రేమిస్తే లోకం దూరం అయిపోతుంది. అయ్యలారా, క్రీస్తును ప్రేమిస్తే లోకమును నువ్వు అధికారి ఉంటావని జ్ఞాపకం చేసుకున్నాం. లోకము దాని ఆశ గతించిపోవును గాని దేవుని చిత్తము జరిగించేవాడు నిరంతరము నిలుచును. ఈరోజు మన క్రైస్తవ విశ్వాస జీవితంలో ఎన్ని సంవత్సరాలు మనం గడిపి ఉన్నామేమో జ్ఞాపకం చేసుకుందాం. ఒక తీర్మానంతో ఉన్నటువంటి జీవితం మనం జీవించాలి. నీవు నాకుండగా లోకములోనిది ఏది నాకు అక్కరలేదు. కాబట్టి మొదటి మరి 10 వచనాల్లో ఇక్కడ కీర్తనకారుడు భక్తిహీనుని గురించి చాలా విచారపడి సనుక్కుంటున్నాడు, వ్యసనపడుతున్నాడు, వ్యాకుల పడుతున్నాడు. చివరకు ఆయన భక్తిహీనుని యొక్క స్థితిని చూచి ప్రభునే నిందిస్తున్నాడు. ఇటువంటి పరిస్థితుల్లో మరి ఈ విశ్వాసి ప్రభు సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు భక్తిహీనుని యొక్క స్థితి, దీవెనలు తాత్కాలికమైనవని ఆయన గ్రహించాడు. అంత మాత్రమే కాకుండా పశ్చాత్తాపడినాడు. నేను తెలివిలేని పశుప్రాయుడనైతిని, నీ సన్నిధిని మృగం వంటి వాడనైతిని. తర్వాత చివరిగా ఆయన యందు విశ్వాసం ఉంచి ఉన్నాడు. నీ ఆలోచన చేత నన్ను నడిపించెదవు, తర్వాత మహిమలో నీవు చేర్చుకొందువు. ఇటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు కీర్తనకారుడు, నాకైతే దేవుని పొందు ధన్యకరము. It is good to be near to the Lord. It is good to have the fellowship with the Lord. దేవునితో సహవాసము చేయుట మంచిదని గ్రహించి దేవుని చేత బోధించబడి ఒక తీర్మానానికి వచ్చి ఉన్నాడు. అదేమనగా, నీవు నాకుండగా లోకములో ఏది నాకు అక్కర్లేదు. ఈరోజు నువ్వు నేను కూడా మన విశ్వాస జీవితంలో అలాంటి తీర్మానం కలిగి ప్రభు కొరకు మనం జీవించాలని వేడుకుంటున్నాను. ప్రభు సెలవిస్తున్నాడు, నీ తీర్మానం నా తీర్మానం ఏంటంటే, నీవు నాకుండగా లోకములోనిది ఏది నాకు అక్కరలేదు. ప్రభువా, నీకు వందనాలు, స్తోత్రం చెల్లిస్తున్నాం. విశ్వాసి యొక్క తీర్మానం ఏమై ఉండాలో మాకు తండ్రి 73వ కీర్తన ద్వారా బోధించినావు నాయన. ఓ ప్రభువా, నీకు స్తోత్రము, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. ఆశీర్వదించండి ప్రభువా, నీకే వందనాలు, స్తోత్రం చెల్లిస్తున్నాం. ఒక తీర్మానంతో ఉన్నటువంటి జీవితం మేము జీవించే భాగ్యం దయచేయండి. నీవు నాకుండగా లోకములోనిది ఏది నాకు అక్కరలేదు. ప్రభువా, ఈ వాక్యమును దీవించి ఆశీర్వదించమని, మా ఆత్మీయ జీవితాన్ని బలపరచమని యేసు పరిశుద్ధమైన నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం, సన్నిధి సదాకాలము తోడైయుండుగాక. ఆమేన్.